ఒక మాట చెప్పి ముగించేస్తాను. ఏక కుటుంబము ఇన్ని కుటుంబాలుగా మారిపోయింది కొన్ని చారిత్రక కారణాలు. అవును, ఇన్ని కుటుంబాలుగా మానవ జాతి విడిపోయి ఇన్ని భాషలు, ఇన్ని సంస్కృతులు, ఇన్ని నాగరికతలు, ఇన్ని మతాలు, ఇంతమంది దేవతలు, ఇన్ని ఆరాధనా పద్ధతులు ఏర్పడుతున్నప్పుడు పరమాత్ముడు ఏం చేశాడు? చూస్తూ ఊరుకున్నాడా? చోద్యం చూస్తూ? నేను ఒక కుటుంబాన్ని సృష్టించాను, చారిత్రక కారణాలతో ఈనాడు కోట్ల జనాభా, వేల భాషలు మాట్లాడుతున్నారు, వందలాది చిన్న చితక మతాలు తయారైనాయి, మేజర్ రిలీజియన్స్ ఉన్నాయి, మైనర్ రిలీజియన్స్ ఉన్నాయి. మరి వీళ్ళందరూ నన్ను ఎలా తెలుసుకుంటారు అని పరమాత్ముడికి ఆలోచన లేదా? ఆయనకు ఆలోచన ఉంది. ఆయన ఒకటి అనుకున్నాడు, మీరు ఎన్ని భాషలైనా పెట్టుకోండి, ఎన్ని మతాలైనా పెట్టుకోండి, మీరందరూ తప్పకుండా మళ్ళీ నా దగ్గరికి రావడానికి ఒక ద్వారము నేను ఏర్పాటు చేసి పెట్టాను అని సకల మత గ్రంథములలో ఆ దేవుడు తన్ను గూర్చిన సాక్ష్యము వ్రాయించి పెట్టాడు. ఇది దేవుని సామర్థ్యం, దేవుని విశ్వసనీయత, దేవుని అవ్యాజమైన శాశ్వత ప్రేమ, అద్భుతమైన కరుణ కటాక్ష సమృద్ధి. మీరు ఎన్ని దేశాలైనా ఏర్పడండి, ఎంత రాజకీయమైనా చేయండి, ఎన్ని రకాల అనాచారాలు దురాచారాలైనా, ఎన్ని అంధవిశ్వాసాలైనా మీరు కల్పించుకోండి, ప్రతి దేశానికి ప్రామాణిక మత గ్రంథం ఉంది. అందులో నన్ను గూర్చిన సాక్ష్యం రాసి పెడతానని ఆదాము హవ్వలను మట్టి నుండి చేసిన దేవుడు అనుకున్నాడు. అందుకని లేఖనములను పరిశోధించమన్నాడు. అవి నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నవి అన్నాడు. దేవతలు అనబడిన వారు, దేవుళ్ళు అనబడిన వారు ఎందరున్నప్పటికీ అన్ని గ్రంథాలు చదవండర్రా, అందులో నన్ను గూర్చిన సాక్ష్యం ఉన్నదని చెప్పిన ఏకైక దైవావతారుడు నజరేయుడైన యేసు రక్షకుడు. రామాయణం చదవండి, మహాభారతం చదవండి, అందులో యేసు ఉంటాడు. ఋగ్వేదం చదవండి, యేసు ఉంటాడు. నేను చూశానండి, మీకు చూపిస్తాను. నా హైందవ క్రైస్తవం పుస్తకం చదవండి. హైందవ క్రైస్తవం పుస్తకం నేను చదివి వేదములలో క్రీస్తు ఉన్నాడు అని నిరూపించి 6 సంవత్సరాలైంది. కాదు అని ఎవరైనా నిరూపిస్తే నేను యేసు మతాన్ని వదిలిపెడతాను, రివర్స్లో కన్వర్ట్ అయిపోతాను, గుండు గీగించుకొని పిలక పెట్టుకొని ప్రాయశ్చిత్తం చేసుకొని నాలుక మీద వాత పెట్టుకొని శాస్త్రోక్తంగా మళ్ళీ అమ్మఒడిలోకి వెళ్ళిపోతాను అని నేను 35 సంవత్సరాలుగా ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. ఒక్కరూ రాలేదు. ప్రియులారా, అందరికీ తెలుసు వేదవేద్యుడు యేసునాథుడు. అదే యేసునాథునికున్న ధైర్యం. ఆదాము